హాయ్ అండి, welcome to my channel Latha all in one. ఈరోజు క్యాబేజి 65 చేస్తున్నాను. పావు కేజీ క్యాబేజీని ఇలా సన్నగా తురుముకున్నానండి. ఇది ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుంటున్నాను. ఇందులోనే అరకప్పు శనగపిండి, పావు కప్పు cornflour, 1 table spoon బియ్యం పిండి, రుచికి సరిపడే సాల్ట్, ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి.
వరకు వాటర్ వేసుకోవాలి.
ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల వరకు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక వెంటనే డీప్ ఫ్రై చేసేసుకోవాలి, లేదంటే క్యాబేజీలో వాటర్ వచ్చేస్తుంది. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా కలుపుకున్న క్యాబేజీని కొద్ది కొద్దిగా వేసుకుని క్రిస్పీగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యాక దీన్ని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలాగే మిగిలిన క్యాబేజీని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ క్యాబేజీ పకోడీ అనేది కొంచెం గట్టిగానే వేసుకోవాలి, దీంట్లోకి వాటర్ ఎక్కువ వేసుకోకూడదు. ఈ క్యాబేజీ 65ని ఎక్కువగా పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లో మనకి వేస్తారు కదండి, సేమ్ అలానే ఉంటుంది. ఇప్పుడు పావు కప్పు కరివేపాకు, చీల్చుకున్న పచ్చిమిర్చిని వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక వీటిని క్యాబేజీ 65లో వేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ప్లేట్లోకి తీసుకుని ఇలా సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే క్యాబేజి 65 అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. పప్పుచారులోకి, రసంలోకి అయితే సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. ప్లీజ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.